హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరిలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఇప్పుడే మనకు ఒక latest gold and silver prices update వచ్చేసింది ఫ్రెండ్స్. ఎవరైనా బంగారం ధరలు తగ్గితే, వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ఇదొక గుడ్ న్యూస్ అనమాట. ఈ మధ్యకాలంలో లేనంత భారీగా బంగారం ధరలు అనేవి తగ్గాయి అనమాట. అయితే ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా మన ఛానల్లో ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చితే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నాలుగు వందల యాభై రూపాయల తగ్గుదలతోని ఎనభై వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలానే మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర మూడు వందల అరవై రూపాయల తగ్గుదలతోని అరవై నాలుగు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి నలభై ఐదు రూపాయల తగ్గుదలతోని ఎనిమిది వేల ఇరవై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలను ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల ముప్పై రెండు రూపాయల తగ్గుదలతోని డెబ్బై వేల రెండు వందల రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు రెండు వందల తొంభై రూపాయల తగ్గుదలతోని ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి తగ్గుదల అనేది కనిపిస్తుంది. ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం మనకు వచ్చేసి నలభై ఐదు రూపాయలు తగ్గితే, ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం మనకి ఇరవై తొమ్మిది రూపాయలు అయితే తగ్గింది. బంగారం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి నిన్నట్లానే ఒక లక్ష ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఉందన్నమాట. ఈరోజు బంగారం ధరలు తగ్గితే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు తగ్గినటువంటి బంగారం ధరలు, స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.